ఇక కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక స్నేహితుడిలా తోడ్పడతా, రష్యాతో చర్చలను నా వంతు సహకరిస్తా, మాది తటస్థ వైఖరి కాదు, శాంతి పక్షం, సమయం వృధా చేయొద్దు, మాట్లాడుకోండి, జెలెన్స్కీ భారత్కు రండి, మోదీ ఆహ్వానం. ఇక సాగు ఆరోగ్యం సాగుపై ఒప్పందం, అమరుల స్మారకం వద్ద జెలెన్స్కీతో ఆలింగనం. ఇక యుద్ధం అంతానికి ఆలారేఖ యుఎన్. ఇక అప్పుడు పుతిన్తో ఇప్పుడు జెలెన్స్కీతో మోదీ అలంగం, విమర్శలకు చెక్, క్యూ క్యూలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ప్రధాని మోదీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక గర్భస్రావాల గుట్టురట్టు, ప్రపంచంతోనే తొలిసారిగా కొత్త జన్యు వ్యాధిని గుర్తించిన నిమ్స్ సిడిఎఫ్డి పరిశోధనలకు సెర్పిన్ ఏ లెవెన్ జన్యు ఉత్పత్తి ఉత్పరివర్తనంతో పెరుగుతున్న అబార్షన్ ముప్పు. ఇక శిశువు జన్మించిన కొద్ది రోజులకే చనిపోయే ప్రమాదం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక డౌన్ సిండ్రోమ్స్, క్లైవెట్లర్ సిండ్రోమ్స్ ఇలా ప్రపంచంలో ఇప్పటికీ గుర్తించిన జన్యు వ్యాధులు దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల దాకా ఉంటాయని అంచనా. తాజాగా మన నిమ్స్లో మెడికల్ జెనెటిక్స్ విభాగం వైద్యులు హైదరాబాద్లోని centre for D N D N A finger printing and diagnostics పరిశోధనలు కలిపి ఒక కొత్త జన్యు వ్యాధిని గుర్తించారు. సెర్బిన్ ఏ లెవెన్ అనే జన్యుతో జన్యువుతో వచ్చే ఉత్పరివర్తనం కారణంగా ఈ వ్యాధి వస్తుందని, దీని బారిన పడిన శిశువు శరీరంలో కుహారులతో ఇక నాసిక, కుహారం, కర్ణబేరి అవయాలు నీరు పోయే పోతుందన్నట్టు వాళ్ళు ఒక పరిశోధనలు చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఇంటింటికి ఇంటర్నెట్ రూపాయలు మూడు వేల మూడు వందలకి తొంభై మూడు లక్షల కుటుంబాలకు ఇవ్వాలనుకుంటున్నాం. అందుకే కేబుల్ టీవీ, పిల్లలు బడి పాఠశాలలు ఈ పథకాన్ని వడ్డీ లేకుండా రూపాయలు వెయ్యి ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఇవ్వండి. కేంద్ర మంత్రి సింధియాతో భేటీ సీఎం భేటీలో సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. క్రీడా వర్సిటీ ఆర్థిక సాయం చేయండి, క్రీడా సంస్థల ఆధునీకరణ డిపిఆర్ ఆమోదించండి, ప్రతిష్టాత్మక క్రీడా పోటీల నిర్వహణ అవకాశం ఇవ్వండి. కేంద్ర క్రీడా మంత్రి మాండవీలకు కోరిన సీఎం రేవంత్ తో పాటు భేటీలో మంత్రి భట్టి జూపల్లి కృష్ణారావు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక టీ ఫైబర్ ప్రాజెక్టు ద్వారా తెలంగాణ వ్యాప్తంగా తొంభై మూడు లక్షల పైగా ఇళ్ల పైగా ఇళ్లకు మూడు వేలకే ఫైబర్ కనెక్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కేంద్ర కమ్యూనికేషన్ మంత్రి జ్యోతి ఆదిత్య జ్యోతిరాదిత్య సింధియాకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిశారు. ఇక గ్రామీణ ప్రాంతంలో అరవై మూడు లక్షల ఇళ్లు, పట్టణ ప్రాంతంలో ముప్పై లక్షలు ఇళ్లకు మూడు వేల మూడు వందలకే ఇంటర్నెట్ కేబుల్ ఈ ఎడ్యుకేషన్ సేవలు అందిస్తామని చెప్పారు. టీ ఫైబర్ ద్వారా రాష్ట్రంలో అన్ని గ్రామ పంచాయతీలు, మండలాలకు, జిల్లాలకు ఆప్టికల్ ఫైబర్ కనెక్టివిటీ కన్విన్ కల్పించడం తమ లక్ష్యమన్నారు.
ఇక శుక్రవారం ఢిల్లీలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka మంత్రి సింధియాతో కేంద్ర మంత్రి సింధియాతో భేటీ అయ్యారు. వెయ్యి ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల పెట్టుబడులతో ప్రతిపాదించిన టీ ఫైబర్ ప్రాజెక్టులు అమలుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మూడు ఐదు వందల మూడు ముప్పై కోట్లు వివిధ ఆర్థిక సంస్థల ద్వారా సేకరించిందని వివరించారు. మొత్తం పెట్టుబడి వ్యయం వెయ్యి ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు. ఇక యూనివర్సల్ సర్వీస్ అప్లికేషన్స్ ఫండ్ ద్వారా వడ్డీ లేకుండా దీర్ఘకాలిక రుణాన్ని ఇవ్వాలని సీఎం విజ్ఞప్తి చేశారు. టీ ఫైబర్ ద్వారా అరవై ఐదు లక్షల ఐదు వందల ప్రభుత్వ సంస్థలు జీ టు జీ ఇక జీ టు సి కనెక్టివిటీ కల్పిస్తామని చెప్పారు. రాష్ట్రంలో మూడు వందల రైతుల వేదికలు టీ ఫైబర్ ద్వారా అందిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రికి వినతి చేయడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక speed nineteen smart proactive efficiency and effective delivery. ఇక మూసి రివర్ రివర్ ఫ్రంట్ సహా పంతొమ్మిది ప్రాజెక్టుపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి, పనులు వేగంగా పూర్తయ్యేలా స్వయంగా ముఖ్యమంత్రి చొరవ. ఇక మూసి రిఫర్మెంట్ రివర్ ఫ్రంట్ సహా తొమ్మిది మంది పంతొమ్మిది అభివృద్ధి ప్రాజెక్టుపై సర్కారు ప్రత్యేకంగా దృష్టి సారించింది. నిర్ణీత వ్యవధిలో ప్రాజెక్టులు పూర్తి స్పీడ్ ఇక ఎఫిడి ఎఫిషియంట్ అండ్ ఎఫెక్టివిటీ డెలివరీ పేరుతో వేగవంతమైన సరికొత్త కార్యాచరణ శ్రీకారం చుట్టింది. అందుకు భాగంగా ఈ ప్రాజెక్టు అమలుకు స్వయంగా ముఖ్యమంత్రి పర్యవేక్షిస్తారు. సంబంధించిన భాగాలకు అధికారం నెలకు ఒకసారి సమావేశం పురోగతి సమీక్షిస్తారు. ఈ మేరకు స్పీడ్ కింద ప్రతిపాదించిన ప్రాజెక్టు సకాలంలో పూర్తి చేసే పూర్తి చేసేందుకు అవసరమైన కార్యాచరణలను ప్రణాళికను తయారు చేస్తారు తయారు చేయాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఇక పట్టణాలకు ఆ పరిమితం కాకుండా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి పనులపై స్పీడ్ దృష్టికి కేంద్ర కేంద్రీకరించినన్ను మిషన్ లో భాగంగా చేపట్టే ప్రతి ప్రాజెక్టుకు అభివృద్ధి చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. ఇక సుద్దిల్ల నిర్మా సుందిల్ల నిర్మాణ స్థలాన్ని పరిశీలించలేదు. కాళేశ్వరం సి ఇచ్చిన సమాచారం ఆధారంగా డిజైన్లు. ఇక ఎన్ఐటి నివేదికలో సీట్ల ఫైల్స్ బదులు సెకండ్ ఫైల్స్ వినియోగం కాళేశ్వరం కమిషన్ తెలిపిన మాజీ ఈ అబ్దుల్ ఫజల్ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అనిల్ అంబానీపై సెబీ వేటు, నిధుల మళ్లింపు అంశంలో రూపాయలు ఐదు వేల కోట్లు జరిమానా, ఐదేళ్లలో మార్కెట్లో పాల్గొనకుండా నిషేధం, రిలయన్స్ గ్రూప్ పేరు షేర్లు ఢమాల్ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక గోల్డెన్ లేని తలుపు అయినా దారుణం, కోల్కతా అత్యాచారం కేసులో కొత్త వివరాలు. హాల్ తలుపు బోల్ట్ గతంలో విగిరి విరిగింది, దారుణంగా జరుగుతుంటే బయట కాపలా కాశారా, అక్రంద అక్రందనాలు ఎవరికి వినిపించుకోలేదా పరిశీలిస్తున్న సిబిఐ, రెండు వారాలకు జ్యుడిషియల్ కస్టడీకి నిందితుడు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక హైడ్రా అలజడి, గత నూట పదకొండు జీవో పరిధిలో భూములు, గత నూట పదకొండు జీవో పరిధిలో ఉన్న గ్రామాలకు హైడ్రా విస్తరించే యోచనలో ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో జీవో రద్దుతో గ్రామాల భూములు రెక్క లెక్కలు నిర్మాణాలు హైడ్రా పరిధిలో వస్తే తిరిగి పాత నిబంధనలు వస్తాయని ఆందోళన ప్రజలు. స్థానిక ఎన్నికల్లో ఇది తమకు భంగం కలిగిస్తున్నట్టున్న కాంగ్రెస్ నేతలు ఇప్పటికే జీహెచ్ఎంసీలో నలభై ఐదు గ్రామాల విలీనం ప్రతిపాదన వ్యతిరేకిస్తున్న హైకోర్టు ఆశ్రయించిన పలువురు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక టాప్ తెచ్చుకొని కొలుచుకోండి, సారీ టేప్ తెచ్చుకొని కొలుచు కొలుచుకోండి, చెరువు బఫర్ జోన్లు నా ఇల్లు ఉంటే ఈ కొల్చండి, కేటీఆర్ కు సవాల్. ఇక రూపాయలు రెండు లక్షలు దాటిన రుణ రుణాల మాఫీ తేదీ త్వరలో ప్రకటిస్తా, దేశానికి రోల్ మోడల్ గా తెలంగాణ రెవెన్యూ చట్టం. సీఎం చేతుల మీదుగా జేఎన్జే హౌసింగ్ సొసైటీ స్థలం విలేకరుల సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక వ్యాఖ్యానించడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఆ ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసాం. ఇక తెలంగాణ సాక్షి పేపర్కి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. బాలికపై సమూ సామూహిక అత్యాచారం, అస్సాంలో దారుణం జరిగింది. నాగావ్ జిల్లాలోని పన్ పద్నాలుగు ఏళ్ల బాలికపై ముగ్గురు వ్యక్తులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కులం పేరిట వేధిస్తేనే ఆ కేసు ప్రత్యేకించి కులం పేరిట వేధి వేధించినప్పుడు మాత్రమే ఎస్సీ ఎస్టీ వేధింపులు చట్టం వర్తిస్తుంది, దానికి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ట్రంప్ వస్తే వినాశయం, రిపబ్లికన్ పార్టీ అధ్యక్షుడు అభ్యర్థి ట్రంప్ ను ఏ మాత్రం సీరియస్నెస్ లేని వ్యక్తి అమెరికా ఉప ఉపాధ్యక్షులు కమలా హారిస్ అభి అభిప్రాయపడ్డాడు. ఇక నేపాల్ కు నేపాల్లో ఘోర ప్రమాదం, నేపాల్లో ఆ మార్సియాంగిడి నదిలో బస్సు పడిపోయిన ఘటనలో మహారాష్ట్రకు చెందిన పద్దెనిమిది మంది చనిపోగా పదహారు మంది పైగా గాయపడినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఈ ఇద్దరిలో ఎవరు పిసిసి చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి గౌడ్లకు ఒకరికి ఛాన్స్. ఏఐసిసి నుంచి అధికార అధికార ప్రకటన తర్వాత ఢిల్లీలో ఖర్గే, రాహుల్ కేసీతో సీఎం రేవంత్ మహా సహా రాష్ట్ర ముఖ్య నేతల భేటీ. సుమారు గంటల పాటు చర్చలో మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి గౌడ్ ఎంపీలపై చర్చ. ఇక నిర్ణయాధికారం తమకు వదిలేయాలన్న అధిష్టానం పిసిసి అధ్యక్షుడు ప్రకటన తర్వాత మంత్రివర్గ విస్తరణ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో దృష్టిలో ఉంచుకొని బీసీ వర్గంపై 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 మొగ్గు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. మంత్రివర్గంలో విస్తరణ అస్పష్టత, రాష్ట్ర కాంగ్రెస్ ఉత్ప ఉత్సాహకతతో ఎదురు చూస్తున్న మంత్రివర్గ విస్తరణకు ఏఐసిసి పెద్దలు స్పష్టత ఇవ్వలేదు. ఇక తాజాగా ఆ భేటీ మంత్రివర్గం కూర్పుపై అభిప్రాయం సేకరణ పరిమితమైన అధిష్టానం దానిపై మరోపరి మరో మరో చర్చిద్దామని వాయిదా వేసినట్టు తెలిసింది. ఇక పిసిసి అధ్యక్షుడు నియమయ్యాక దీనిపై చర్చ చర్చిస్తామని ప్రచారం జరుగుతుంది. ఇక బీఆర్ఎస్ నుంచి పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు దానం తెల్లం, ఇంకా వెంకట్రావు, ఇంకా కాలే యాదవ్, సంజయ్ కుమార్, గుడే మహిపాల్, కృష్ణమోహన్ రెడ్డిలకు సంబంధించిన కొన్ని డిమాండ్లకు ఉన్నాయంటూ వీరికి కార్పొరేషన్ పదవులు కట్టబెట్టాలని ప్రతిపాదనకు హైకమాండ్ రాష్ట్ర నేతలకు ఉచిత ఉంచినట్లు తెలిసింది. దీనికి హైకమాండ్ అంగీకరించినట్లు సమాచారం అందుతుంది. ఇక మహేష్ కుమార్ గౌడ్ ప్రస్తుతం అయితే ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇక మధు యాస్కి గౌడ్ ఆయన తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించారు. ఆయన రాజీనామా అప్పుడు ఎంపీ ఉన్నప్పుడు రాజీనామా కూడా చేయడం జరిగింది. సో ఇక టీజీపీసీసీ పదవి ఎవరికి వచ్చి ఎవరికి వచ్చే అవకాశం ఉందో మనం ఇంకా ఈరోజు సాయంత్రం మేబీ వెలువడే అవకాశం అనేది ఉంది. ఇక ఇక ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆత్మీయ ఆలింగనం చేసుకున్న ప్రధాని మోదీ అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తాం. శాంతి సుస్థిరకు చర్చ మార్గం, యుద్ధం కాదు అన్నట్టు మోదీ అనేది ప్రకటించడం జరిగింది. ఇక యుక్రెయిన్ రష్యా కలిసి కూర్చొని మాట్లాడుకోవాలని కోవాలి అని అంటూ మోదీ కూడా పిలుపునిచ్చడం జరిగింది. ఇక సంరక్షణకు సాధ్యమైన త్వరగా తెరదించాలి, ప్రధాని మోదీ విజ్ఞప్తి. యుక్రెయిన్ పర్యటన అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ, భారత్ యుక్రెయిన్ మధ్య సంబంధాలు, ద్వైపాక్షిక అంశాలపై చర్చ. ఇక భారత్ అందించిన మానవ మానవతా సహాయానికి జెలెన్స్కీ కృతజ్ఞతలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఉద్యోగాల ఉమ్మడి కార్య కార్యాచరణ, రాష్ట్ర ప్రభుత్వం శాఖల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్ల సమస్యలు పరిష్కరించిన ఉమ్మడి కార్యాచరణ రూపొందిస్తుంది తెలంగాణ ఉద్యమం జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ మారం జగదీశ్వర్ చెప్పారు. ఉద్యోగులంతా రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూ అనుకూల రే అనుకూలు లేని సమస్యలు శాంతియుతంగా పరిష్కరించుకుని చెప్పారు. ఈ అంశంపై ఎలాంటి అనుమానాలు పట్టుకో పట్టించుకోవద్దని ఒక ప్రకటనలో వెల్లడించడం జరిగింది. ఇక హింస కొలిమిలో పదేళ్లు తొమ్మిదేళ్లు నాగ్పూర్ జైలులో అండసేల్ అండ అండసేల్లోనే ఉంచారు. Meet the press professor Saibaba. తప్పుడు కా తప్పుడు కేసుల కారణంగా పదేళ్లు నాగ్పూర్ సెంట్రల్ జైలు ఆ చిత్రహింసలు కొలిమిలో మగ్గిపోయానని, దాదాపు తొమ్మిదేళ్లు తనకు అండాశయలోనే జైలు ఆ ఆవరణ లోపలి ప్రతి ఒక్క జైలు ఉంచారని ఢిల్లీ యూనియన్ వర్సిటీ మాజీ ప్రొఫెసర్, మానవ హక్కుల ఉద్యమకారుడు ఆ ప్రొఫెసర్ జిఎస్ సాయిబాబా తెలిపారు. ఈ మధ్యలో ఈయన జైలు నుంచి విడుదల కావడం జరిగింది. ఇక వ్యవసాయ సహకార బదిలీలో చేతివాటం, డిమాండ్ బట్టి రూపాయలు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు వసూలు. ఇక ఓ కీలక ప్రజాప్రతినిధి ఓఎస్డి నిర్వాహకం, వ్యవసాయ శాఖలో నలభై శాఖ సహా సహకార శాఖలో ఇరవై బదిలీలో అక్రమం, ఉద్యోగాల ఫిర్యాదు, వ్యవసాయ కమిషన్ ఆందోళన. ఇంకా డిస్లోకేటెడ్ టీచర్లు వార్నింగ్, సొసైటీ కార్యంలో చేపట్టిన ఆందోళన, ఎస్సీ గురుకుల సొసైటీ ఆగ్రహం, నూట నలభై రెండు మంది ఉద్యోగులు లిఖిత పూర్వక హెచ్చరికలు జారీ చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక ఓపెన్ ఛాలెంజ్, కొత్త కొత్త టేపులతో నా ఇంటికి రండి, ప్రధాన ప్రతిపక్షానికి మంత్రి పొంగులేటి సవాల్. ఎంతమంది వెళ్తారో వెళ్ళి గెలుచుకో కొలుచుకోండి, డేట్ ఎప్పుడు చెప్పండి, ఎన్ని ప్రో ప్రొక్లెయినర్లు కావాలంటే అన్ని పెట్టుకొని అధికారులు రెడీగా ఉంటారు. హిమాయత్ సాగర్ బఫర్ జోన్లో ఉన్న ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న కూల్చుకోండి, హైడ్రా అధికారిని ఆదేశిస్తున్నట్టు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక చేతకాని సన్యాసి సీఎం రేవంత్ అన్నట్టు కేటీఆర్ అనేది వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఎక్కడ చారణ రుణమాఫీ కాలేదు, రుణమాఫీపై ఈ ఊరికి వెళ్ళి అడుగుదామో చెప్పు, ఏ ఊరికి వెళ్ళి అడుగుదామో చెప్పు, ప్రజలో పోయి సమాధానం చెప్పలేని దద్దమ్మ నువ్వు, సీఎం రేవంత్ పై ధ్వజమెత్తిన కేటీఆర్. ఇక మాట్లాడుతున్న కేటీఆర్ చిత్రంలో జగదీశ్వర్ రెడ్డి, రాష్ట్రంలో ఎక్కడ చరణ చరణ రుణమాఫీ కాలేదు, ఆ తప్ప ఆ తప్పు ఏ చేతగాని సన్యాసి సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నీ భాషలో చెబుతున్నా, నువ్వు మగాడైతే బ్యాంకు అధికారులకు వ్యవసాయ అధికారులు అడ్డం పెట్టుకొని కాదు, పోలీసులు సెక్యూరిటీ లేకుండా ఊళ్ళోకి రా, నువ్వు ఏ ఊరికి పోదామో చెప్పు, అక్కడికి వెళ్ళి రుణమాఫీ అయిందా అని విషయాన్ని అడుగుదాం అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఇక కాంగ్రెస్ వారు ఊళ్ళో వస్తే తిరిమి కొట్టాలన్న ఆలోచన రైతులకు ఉన్నాయని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఇక అయితే రుణమాఫీ విషయంలో పోలీసులు పై కూడా ఇలాంటి విషయాలు ఉన్నాయన్నట్టు కేటీఆర్ అనేది ప్రకటించడం జరిగింది. ఇక వచ్చేదెవరు వెళ్ళేదెవరు, గోవా, ముంబై, బెంగళూరు ప్రయాణికులపై కన్ను. రాజధాని రాజధానిలో దొరుకుతున్న సింథటిక్స్ డ్రగ్స్ దాదాపు తొంభై ఎనిమిది శాతం గోవా, ముంబై, బెంగళూరు నుంచి వస్తున్నాయి. Cocaine, heroin, brown sugar, M D M A, L S D వంటి సింథటిక్ డ్రగ్స్ ఆ మూడు నగరాలను అడ్డంగా ఉన్నాయి. వివిధ రకాలైన విషయాలపై దేశంలోకి ప్రవేశించి ఆయా ప్రాంతాల్లో స్థిరపడి నైజీరియన్లు ఈ దందా చేస్తున్న చేస్తూ ప్రధానంగా సప్లయర్గా మారిపోయారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నలభై శాతం ఇక నలభై శాతం పెళ్ళైన కలహాలతోనే పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతున్న జంటాలు, వీటిలో అరవై మూడు శాతం వరకు మధ్య మద్యమే కారణం. కాపురాల్లో మద్యం చిచ్చు, రాష్ట్రంలో ఏటేటా పెరుగుతున్న గృహహింస కేసులు. ఇక అనుమానము పెనుభూతంలోనూ పెరుగుతున్న కేసులు ట్వంటీ ట్వంటీ త్రీలో తొమ్మిది వందల నలభై నాలుగు వందల నలభై ఏడు కేసులు నమోదు. టీడీఈడబ్ల్యూ కౌన్సిలింగ్ సెంటర్లు సహకారంలో తిరిగి కలుస్తున్న జంటలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈ రోజుకి సంబంధించిన కొన్ని వార్త అనేది చూసినాం. Thank you, thanks for watching R M News. Please subscribe my channel, like, comment and share. Fifty subscribers completed. Thank you so much. Thanks for your help and support.